మొక్కలు, జంతువులు. జీవావరణం అంటే జీవరాశులు ఉన్న భూభాగం లేదా ప్రాణాధారంగా ఉన్న భూభాగం. జీవులకి సంబంధం క్రింద. ఇక్కడ వన్యప్రాణుల అభయారణ్యం ఇచ్చాడంటే జంతువులకు వాటి ఆవాసాలకు ఎలాంటి భంగం కలగకుండా రక్షింపబడే ప్రదేశాలు. జంతువులకు వాటి ఆవాసాలకు ఎలాంటి రక్షింపబడకుండా ప్రదేశాలు. జాతీయ ఉద్యానవనం వన్యప్రాణులు స్వేచ్ఛగా జీవిస్తూ అక్కడి ఆవాసాలను, సహజ వనరులను వినియోగించుకునే సహజమైన రిజర్వాయర్ ప్రాంతం. అంటే అక్కడ ఉన్నటువంటి జంతువులు ఇక్కడ ఉన్నటువంటి అవన్నీ ఉపయోగించుకుంటాయి అనమాట. సహజమైన రిజర్వాయర్ ప్రాంతం, సహజమైనది రిజర్వాయర్. జీవావరణ రిజర్వాయర్ అంటే వన్యప్రాణులు, వృక్ష జంతు వనరులు ఆ ప్రాంతంలో నివసిస్తున్న గిరిజన సాంప్రదాయ జీవన పరిరక్షణ కోసం ఏర్పాటు చేయబడిన విశాల ప్రాంతంతో కూడిన రక్షిత ప్రాంతం. ఇందులో గిరిజనులు కూడా ఉంటారు అనమాట. అంటే జీవావరణ రిజర్వాయర్లో గిరిజనులు కూడా ఉంటారు. అంటే ఇక్కడ మనుషులు కూడా ఎలా ఎలా ఉంటుందన్నమాట జీవావరణ రిజర్వాయర్లో. ఇక్కడ మనకి జీవావరణ రిజర్వాయర్లు జీవ వైవిధ్య పరిరక్షణకు ఉద్దేశించినవి, చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే జీవావరణ రిజర్వాయర్లు ఎందుకు ఉపయోగపడుతుంటే జీవ వైవిధ్య పరిరక్షణకు జీవావరణ రిజర్వాయర్లు. ఇందులో మనకి వాళ్ళు కూడా వచ్చారు కదా మనుషులు, గ్రామీణ వాళ్ళు. జీవావరణ రిజర్వాయర్లు ఆ ప్రాంత వైవిధ్య నిర్వహణ మరియు సంస్కృతిని కాపాడడానికి. జీవావరణ రిజర్వాయర్లు ఆ ప్రాంత నిర్వహణ, సంస్కృతిని కాపాడడానికి రక్షిత ప్రాంతాలు అనమాట. ఇక్కడ మనకి పంచమర్హి జీవావరణ రిజర్వాయర్లో సాత్పుర జాతీయ ఉద్యానవనాలు, బోరి మరియు పంచమర్హి అనే రెండు వన్యప్రాణుల అభయారణ్యాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది మనకి ఇది పంచమర్హి అనేది మధ్యప్రదేశ్లో ఉందంట. సాత్పుర జాతీయ ఉద్యానవనం, దానిపైన ఏమో నీమ్గన్నం, దానికి వెస్ట్ వైపునేమో అదే ఉత్తరం వైపున తవా రిజర్వాయర్ ఉంది. ఇక్కడ తూర్పు వైపునేమో పంచమర్హి అభయారణ్యం, పిపారియా వరకు పనర్పణి ద్వారము. ఇక్కడ ఏదో చూడు, పనర్పణి ద్వారం అని ఇచ్చాడు పంచమర్హి. ఇక్కడ బోరి అభయారణ్యం, మనకి బోరి అభయారణ్యం ఒకటి, పంచమర్హి అభయారణ్యం రెండు అభయారణ్యాలు, తవా రిజర్వాయర్ ఒకటి. ఈ బోరి దగ్గర మళ్ళీ చూర్ణ, దైనా, బోరి అని మూడు ఉన్నాయి, ఏటో మరి తెలీదు. ఇక్కడేమో సాత్పురకు పోయిన నిమ్గన్. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి పటం చూడండి ఎలా ఉందో. తూర్పున ఏమున్నాయి, పడమరన ఏమున్నాయి కూడా అడుగుతాడు. పంచమర్హిలో ఉన్నటువంటి వృక్ష జంతు జాతులు. మనకి వృక్ష జాతులు సాలు, టేకు, మ్యాంగో, నేరేడు, సిల్వర్ పెర్ను, అర్జున వృక్షం. అర్జునుడు మామిడికాయ, నేరేడు పళ్ళు తింటాడు అనమాట. తినేసి టేకు చెట్టు, సాలు చెట్లు చేసింది మంచమే పడుకున్నాడు అక్కడ. ఇంకా సిల్వర్ పెర్ను కూడా ఉంది. ఇది సిల్వర్ పెర్ను, ఇది నేరేడు. ఇంకా యానిమల్స్ చూసుకుంటే మనకి ఆసియా జింక, ఆసియా జింక చింక, ఆసియా జింక చింక అలా గుర్తుపెట్టుకో. నీలి ఎద్దు, ఇక్కడ కలర్ఫుల్గా ఉన్నది ఇది ఒకటే నీలి ఎద్దు. మురిగే జింక, మురిగే జింక, మచ్చల దుప్పి, చితాలంటారు దీన్ని, చిరుతపులి, అడవి కుక్క, తోడేలు మొదలైనవి పంచమర్హి జీవావరణ రిజర్వ్ జంతుజాలానికి ఉదాహరణ. పంచమర్హి రిజర్వర్లో ఎండమిక్ జాతులు ఏంటంటే అడవులో ఆ మొక్కలు వచ్చేసి సాలుని, అడవి మామిడిని. అండ్ జంతువులు వచ్చేసి అడవి దున్న, భారతదేశ పెద్ద ఉడత, ఎగిరే ఉడత. దీన్నే ఇండియన్ జెయింట్ స్క్విరిల్ అంటారు. ఇక్కడ మనకి పంచమర్హి వన్యప్రాణుల అభయారణ్యం ఇచ్చాడు. ఇందులో మనకి ప్రజలు అడవులు అవన్నీ తీసుకొచ్చారన్నమాట. అంటే అభయారణ్యం ఉండొచ్చు. ఇక్కడ పంచమర్హి వన్యప్రాణుల అభయారణ్యంలో.